Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము 21వ అధ్యాయము 3-4 వచనాలు. నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులు నర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. అహంకార దృష్టియు గర్వ హృదయమును భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సృష్టి ఆరంభము కంటే ముందుగా దేవుని యొక్క దూతలు, కెరూబులు, సెరూబులు ఏ విధముగా సైతానుగా మారిపోవడానికి కారణం ఏంటి? ఏం పాపం అంటే గర్వము. ఎప్పుడైతే నీలో గర్వము ఎక్కువైపోతుందో నీవు పాపములో ఉన్నావని జ్ఞాపకము చేసుకోవాలి. పాపయుక్తములు అంటే అర్థం ఏంటి ప్రియ దేవుని బిడ్డారా? గర్వము, అహంకారము, భక్తిహీనుల క్షేమం అంటే అక్కడ రాయబడింది చూడండి ప్రియ దేవుని బిడ్డారా. భక్తిహీనులు క్షేమంగా ఉంటున్నారు ఈరోజు, భక్తిపరులు భయంకరమైన శ్రమలలో ఉన్నారు. భక్తిహీనులు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, భక్తిపరులు బాధతో వేదనతో కనీస అవసరాలు కూడా తీరకుండా ఎన్నో వేదనలు అనుభవిస్తూ ఉన్నారు. ఆ భక్తిహీనులకి ఈ గర్విష్ఠులు సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఈ గర్విష్ఠులు ఆ భక్తిహీనులకి సపోర్ట్ చేసి వారిని క్షేమంగా చక్కగా చూసుకుంటూ ఉంటారు, భక్తి పరులను విడిచిపెడతారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటో తెలుసా? నీవు నీతిగా ఎప్పుడైతే జీవిస్తూ ఉంటావో, అన్యాయము చేయకుండా, అక్రమము చేయకుండా, ఎదుటివారిది గుంజుకోకుండా, ఎదుటివారిది ఆక్రమించకుండా, ఎదుటివారి దాన్ని నీవు అనేక కుయుక్తులు పన్ని వాటిని నువ్వు సొంతం చేసుకోకుండా దేవుని ఎదుట నీతిగా నీవు బ్రతికితే ఆయనకు ఇష్టులుగా మీరుంటారంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకు ఇష్టులుగా ఉంటే ఇక ఏం కొదువు ఉంటుంది ప్రియ దేవుని బిడ్డ?
ఏ అపాయం వస్తుంది? ఏ పరిస్థితులు, ఏ సైతాను శక్తులు, ఏ చీకటి శక్తులు, ఏ అంధకార శక్తులు ఏవి కూడా ఆయనకి ఇష్టముగా జీవిస్తే అవి ఏవి కూడా వారిని ఏమి చేయలేవు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభు వారిస్తున్నటువంటి వాగ్దానము అదే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు భక్తిహీనులకి సపోర్టుగా ఉండకుండా నీతిమంతులకి సపోర్టుగా ఉండండి. అది నాకు ఇష్టమైన బలియాగము. అన్యాయం చేసి, అక్రమం చేసి ఎదుటివారి దగ్గర భయంకరంగా అక్రమముగా తీసుకొని గుడులు కట్టిస్తే ఏమన్నా ప్రయోజనం ఉందా? ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుడా. ప్రభువారు అంటున్నటువంటి వాగ్దానం ఇస్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఆయనకి ఇష్టమైనటువంటి బలి ఏంటి అని అంటే, ఆయన ఎప్పుడు అంగీకరిస్తారు అని అంటే, నీవు నీతిగా న్యాయముగా బ్రతికినప్పుడు ఆయన సంతోషిస్తారంట. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను బట్టి ఆయన సంతోషిస్తే ఇక దానికి మించినటువంటి ఆశీర్వాదము ఇక పరిశుద్ధ గ్రంథములో ఏది కూడా లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి మహిమ కలుగునుగాక. ఆయనకి ఇష్టలుగా మీరు జీవించండి చాలు. ఆయనకి అదే బలి అంట, అదే అర్పణ, అదే సమస్తము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, భక్తిహీనులతో కలిసి ఉండకండి, భక్తిహీనులకు సపోర్ట్ చేయకండి. మీరు కూడా పాపములో పడిపోతారు. మీ ఖాతాలలో కూడా పాపము లెక్కలు పెరిగిపోతాయి. జాగ్రత్త. ఎవరు భక్తిగా బ్రతుకుతూ ఉన్నారో, ఎవరు దేవుని కొరకు బ్రతుకుతూ ఉన్నారో వారికి సపోర్టుగా నిలువబడండి. గర్వం ఉంటే విడిచిపెట్టండి, అహంకారం ఉంటే విడిచిపెట్టి వాటి స్థానములో ప్రేమను, ఆప్యాయతను, పరిశుద్ధతను ఎప్పుడైతే మీరు నింపుకుంటారో దేవుడు ఇస్తున్న వాగ్దానము, నాకు మీరు ఇష్టలుగా ఉంటారు, మిమ్మల్ని నేను ఆదరిస్తాను, బలపరుస్తాను, కాపాడుతాను, సింహాసనముల మీద కూర్చుండబెడతాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి దేవుడి వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా, ప్రతి విషయంలో నీతిగా జీవించున్నట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన అయా నీతిమంతులుగా బ్రతుకుటకు సహాయము చేయండి. కష్టములో, నష్టములో, ప్రతి పరిస్థితిలో నీతిని తప్పకుండా బిడ్డలు బ్రతుకుటకు సహాయము చేయండి నాయన. గర్వాన్ని తొలగించండి, అహంకారాన్ని తొలగించండి, భక్తిహీనులకు సపోర్ట్ చేసే మనసును తొలగించండి. జ్ఞానమును దయచేసి అయా భక్తి పరులకు సహాయకులుగా, సహకారులుగా నిలువబడి ఆశీర్వదించబడుటకు సహాయము చేయమని, మీకు ఇష్టలుగా బ్రతుకుటకు కృపను చూపమని, అయా బిడ్డల జీవితాల్లో ఏ శ్రమలున్నాయో నాయనా, ఏ కష్టముందో ప్రభువా మీరే సహాయము చేసి వాటన్నిటి నుండి విడుదల కలిగించి అయ్యా, ఈ హృదయపూర్వకమైనటువంటి ప్రార్థన, ఈ బలులను మీరు స్వీకరించి బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిపరిచి ఆశీర్వదించి మెత్తని మనసుతో దీవించమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.